amazon అడవులకు అతిపెద్ద ముప్పు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత మీరే ఆ మాట అంటారు. అమెరికా ఏదైతే amazon అడవులు ఉందో దక్షిణ అమెరికాలో దక్షిణ అమెరికాలో ఉన్న పెరు, అర్జెంటీనా, బ్రెజిల్ ఈ ప్రాంతాలలోని పెరు దేశంలో ఒక లక్ష ముప్పై వేల ఎకరాల అటవిని నిర్మూలించడం కోసం, అంటే నరికివేయడం కోసం అటవీ శాఖ అనుమతులు పొందిన సర్వైలెన్స్ ఇంటర్నేషనల్ అనే సంస్థ ఆ కాంట్రాక్టును దక్కించుకుంది. ఈ కాంట్రాక్టులో భాగంగా స్థానికంగా అడవులలో నివసించే మాస్కో ఫిరో అనే తెగను ఎడిస్ డి డియో ఎబిస్ అనే నది నుండి వాళ్ళను ఏదైతే ఈ డియోస్ నదికి పరివాహక ప్రాంతంలో నివసించేటువంటి ఈ తెగను ఆ నది ఆ అడవి నుంచి ఆ పారదోలుతూ ఒక రెండు వందల కిలోమీటర్ల మేర రోడ్డును నిర్మించడం జరిగింది. ఈ రోడ్డును నిర్మించి ఆ తెగను అక్కడి నుంచి వేరే దగ్గరికి పంపిస్తూ మొత్తానికి లక్ష ముప్పై వేల ఎకరాల భూమి మాత్రం ఈరోజు నరికివేతకు గురవుతుంది. ఇదే కంటిన్యూ అవుతే ప్రపంచానికి లంగ్స్ అని చెప్పుకునే amazon అడవులు అతి తొందరలోనే కనుమరుగై భారతదేశంతో పాటు ప్రపంచం మొత్తంలో ఉన్న అన్ని దేశాలకు కావలసినటువంటి ఆక్సిజన్ని సరైన రూపంలో అందించలేకుండా పోవచ్చు. ఇటువంటి చర్యలు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా అటవీ శాఖపై తదితర అన్ని రకాల అనుమతులు, నిర్ణయాలు తీసుకొని రీఫారెస్టేషన్ చేయడానికి కావలసినటువంటి విధి విధానాలను రూపొందించిన తదుపరి అడవుల నరికివేతకు అనుమతులు లభించాలి. లేని ఎడల ఇలాంటి కంపెనీలు, సర్వైలెన్స్ ఇంటర్నేషనల్ వంటి కంపెనీలు అనేక దేశాలలో ఉద్భవించి అందరూ అడవులను నరికివేసినట్లయితే ప్రపంచం ఎడారిగా మారుతుంది, జనజీవితం దుర్భరంగా గడుస్తుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్పాల్సి వస్తుందంటే, ఈరోజు వర్షపాతం పడాల్సిన దానికంటే చాలా తక్కువ నమోదు కావడానికి ముఖ్య కారణము అడవులు లేకపోవడం. అడవుల విస్తీర్ణ భాగం తగ్గడం వల్లనే ప్రపంచవ్యాప్తంగా ఏదైతే వర్షపాతం ఉందో వర్షపాతం అనేది ఇంతకు ముందు పడేదానికి ఇప్పుడు పడేదానికి సుమారుగా యాభై శాతానికి తక్కువ పడిపోయింది. అంటే ఇంతకుముందు రూపాయి వర్షపాతం కురిస్తే ఇప్పుడు యాభై పైసల వర్షపాతమే కురుస్తుందన్నమాట. ఇంకా రాబోయే రోజులలో ఇదే కంటిన్యూ అయితే, అడవుల నరికివేతను ప్రొసీజర్ కంటిన్యూ చేసుకుంటూ పోతే ఖచ్చితంగా భారతదేశంతో పాటు విదేశాలకు, ప్రపంచవ్యాప్తంగా జనాలకు కావలసిన తాగునీరు, స్వచ్ఛమైన గాలి రెండూ కనుమరుగై జీవితాలు దుర్భరమై సామాన్యుడు బతకలేని దుస్థితి ఏర్పడుతుంది. రిఫారెస్టేషన్ అనేది చాలా ముఖ్యం. ఇదే విషయాన్ని అడవులలో జీవించేటువంటి మాస్కో ఫిరో అనే తెగ ఎటువంటి ఎడ్యుకేషన్ లేకపోయినా కానీ ఈ సర్వైలెన్స్ ఇంటర్నేషనల్ సంస్థపై తిరుగుబాటు చేసి నరకొద్దని వాళ్లకు ఎదురుపడితే బలవంతంగా వాళ్ళను ఖాళీ చేయించి నది నుంచి అవతలికి పంపించి వీళ్ళు చేతులు దులిపేసుకొని వాళ్ళకి ఏదో ఒక ఆవాసంలాగా అరేంజ్ చేయడం జరిగింది. అంతేగాని ఇది తాత్కాలిక ఉపశమనమే కానీ నిజంగా అడవుల నరికివేత ఘోరము, నేరము. ఒకసారి అడవులు నరికివేతకు గురవుతున్నాయంటే అప్పుడు మనం మన భూభాగాన్ని ఎడారిగా మార్చుకుంటున్నాము అని అర్థం.